విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని మయూరి ఫంక్షన్ హాల్లో యుఎస్ఎం ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో కస్టమర్లు, ఏజెంట్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన USM infra developers market director Dasari Srinivas మాట్లాడుతూ, ఈ ప్రాంత ప్రజలకు ఆమోదయోగ్యమైన ప్లాట్లు ఉన్నాయని, కావున ఈ ప్రాంత ప్రజలు ఏజెంట్ల ద్వారా కొనుగోలు చేసి లబ్ధి పొందాలని సూచించారు. భవిష్యత్తులో ప్లాట్ల రేట్లు పెరుగుతాయని, మంచి ధరలకు ప్లాట్లు తీసుకుని పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని కోరారు. దాదాపు 20 సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో కంపెనీ పనిచేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ అసిస్టెంట్ డైరెక్టర్లు బొబ్బల రాజిరెడ్డి, మాచినేపల్లి గోపాల్, దాసరి కోమల తదితరులు పాల్గొన్నారు.
Ready, smile.
Corporate company నుండి వచ్చాను. సో అయితే ఏంటంటే, నాకు జమ్మికుంట నుండి 10-12 ఇయర్స్ జర్నీ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి జమ్మికుంట సరౌండింగ్ గ్రామాలు అన్నింటికీ కూడాను, సరౌండింగ్ మండల్ వైజ్గా కానివ్వండి, సో జమ్మికుంట, కరీంనగర్ ఆల్ కస్టమర్స్కి కూడా నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఇక్కడ ఇవ్వాలి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ ఫ్యామిలీకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. సో మీటింగ్లో కూడాను మ్యాక్స్ 100 మెంబర్స్ వరకు కూడాను 2 అవర్స్, 3 అవర్స్ ఓపిక తోటి మనం చెప్పింది మొత్తం కూడా రిసీవ్ చేసుకున్నారు. చాలా మంది కూడా రేపు నెక్స్ట్ సండే సైట్ విజిట్ చేసి మ్యాక్సిమం చాలా మెంబర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా మంచి ఇంట్రెస్ట్ తోటి ఉన్నారు. సో ఫైనల్లీ ఏంటి అని అంటే, ఇంకా ఇలాంటి మీటింగ్స్ ఎన్నో చేయాలి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఫ్యామిలీస్కి కూడాను మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి రిటర్న్స్ ఇవ్వాలి మా కంపెనీలో అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. 100% సక్సెస్ అయిందండి. Thank you అండి. Thank you so much.